రాష్ట్రంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్లుగా ప్రభుత్వ అర్హత కలిగిన తొమ్మిది వేల మంది డిప్లొమా, బీటెక్ కేటగిరీలో చేరి టెన్త్ లోబడిన విధులు నిర్వహిస్తూ పని ఒత్తిళ్లకు గురవుతున్న తమకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలని కోరుతూ జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్దకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి యువ ఇంజనీర్లు చేరుకుని నిరసనగా కార్యాలయం ఎదుట బైఠాయించారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖకు చెందిన అసిస్టెంట్లు జనసేన పార్టీ కార్యాలయం వద్దకు భారీ సంఖ్యలో చేరుకున్నారు. సేవ్ చేయండి, ఇవ్వండి ప్రమోషన్, పనికి ఏమో ముద్దు, పదోన్నతి ఎందుకు వద్దు అంటూ ప్లకార్డులతో జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా యువ ఇంజనీర్ అసిస్టెంట్లు మీడియాతో మాట్లాడారు. ఈ నిరసన కార్యక్రమంలో అసోసియేషన్ ఆఫ్ సెక్రటేరియట్ ఇంజనీర్స్ రాష్ట్ర అధ్యక్షులు యువ షణ్ముఖ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్రావు, అసోసియేట్ ప్రెసిడెంట్ విష్ణువర్ధన, మహిళా కార్యదర్శి షేక్ హిరుతున్నీసా, కోశాధికారి అరుణ్ కుమార్, ఉపాధ్యక్షులు ఫరూక్ జాన్, సూర్యతేజ, ప్రేమ్ చైతన్య, శ్రీకర్, సల్మాన్ బాషా, జాయింట్ సెక్రటరీలు కార్తిక్, మోహన్ కృష్ణ, నాగరాజు, రవికుమార్, సత్యనారాయణ, రాము, కిరణ్, శ్రీనివాస్ దొర, కాశీ విశ్వనాథరాజు, మణిమారన్, పూర్ణకుమార్, షేక్ అమానుల్లా, గోవింద్ బాబు, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సో మేము ఈరోజు ఈరోజు ఇక్కడ గ్యాదరింగ్ అవ్వడం ఎందుకనంటే, ఉద్యోగం వచ్చి ఆరు సంవత్సరాలు అయింది కానీ మాకు మాతృశాఖ ఏంటి అనేది కరెక్ట్గా తెలియదు. ఇంజనీరింగ్ ఒక ఇంజనీర్ అధికారి కావాలి అని ఉన్న ప్రతి చోట ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ప్లేస్ చేస్తున్నారు కానీ ఉద్యోగాన్ని నిర్వర్తించే అవకాశాన్ని మాకు కల్పిస్తున్నారు కానీ మాకు ప్రమోషన్స్ కానీ మాకు ఉద్యోగ విలువల్ని ఇవ్వడంలో మాకు వెనక చూపు చూపిస్తున్నారు. సో దీని మీద ఈ ఈ విషయం మీద మేము గొంతెత్తడానికి గవర్నమెంట్ని విన్నవించుకోవడానికి మాత్రమే మేము ఇక్కడ గ్యాదర్ అయ్యాము. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమం కాదండి ఇది. ఎందుకంటే మేము కూడా ప్రభుత్వంలో భాగమే కాబట్టి మాకు వ్యతిరేక కార్యక్రమాలు మేము చేయము. సో మేము కన్వే చేసేది ఏంటంటే సార్, ఇప్పుడు రేషనలైజేషన్ అని చెప్పేసి ఒకటి జీవో పాస్ చేశారు. అందులో ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ఒక క్లస్టర్కి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారు. సో దానిలోకి వచ్చేసి రెండు సచివాలయాలు ఒక క్లస్టర్ కింద తీసుకున్నారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే చాలా కొన్ని విలేజ్లు చాలా పెద్దగా ఉన్నాయి అండ్ కొన్ని విలేజ్లు చాలా చిన్నగా ఉన్నాయి. రేషనలైజేషన్ కూడా అంత ఎఫెక్టివ్గా క్లియర్గా జరగలేదు sir. Areas wise population wise చాలా డిఫరెన్స్ ఉంది. అది గ్రౌండ్ ఒకసారి గ్రౌండ్లో ఒకసారి మళ్ళీ రియాలిటీని చెక్ చేయమని చెప్పి కూడా గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే క్లస్టర్ విధానం వల్ల మేము ఒక్కరమే ఇంజనీరింగ్ మొత్తం సచివాలయంలో పది మంది శాఖలకు సంబంధించిన అధికారులు ఉంటే ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ మాత్రమే, అంటే ఈ ఒక్క అధికారి మాత్రమే దాదాపు ఆరు ఏడు డిపార్ట్మెంట్ల కింద పనిచేస్తున్నాము. సో ఇప్పుడు ఈ క్లస్టర్ విధానం వల్ల రెండు సచివాలయాల వల్ల ఈ ఆరేడు డిపార్ట్మెంట్లకి రెండు విలేజ్ల నుంచి మేము చేయాలి. ఆర్అండ్బి నుంచి చేయాలి, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ నుంచి చేయాలి, rural water supply and sanitary నుంచి చేయాలి, హౌసింగ్ నుంచి చేయాలి, ఇరిగేషన్ నుంచి చేయాలి, అలాగే మెట్రాలజీ నుంచి చేయాలి. ఇవి కాకుండా గవర్నమెంట్ ఇటు ఇప్పుడు తన విధులు నిర్వర్తిస్తున్నటువంటి ప్రభుత్వము కొత్తగా సర్వేలను చేపడుతుంది. ఇవి కూడా మేము అన్నీ చేస్తున్నాం సార్. ఎక్కడ వ్యతిరేకతను చూపించట్లేదు. పని విషయంలో మేము ఎప్పుడు ముందే ఉంటాము. ఎందుకంటే మేము ఇంజనీర్లుగా మా ఎడ్యుకేషన్కి మేము విలువ ఇచ్చి మేము ఎంత పనైనా చేస్తున్నాము, ఎక్కడ మేము కాదనట్లేదు. కాబట్టి గవర్నమెంట్ మా న్యాయబద్ధమైన మన కోరికల్ని కొంచెం గుర్తించి మాకు త్వరగా ప్రమోషన్ ఛానల్ని వెంటనే క్రియేట్ చేయాల్సిందిగా, మాకంటూ ఒక విలువ కలిగిన ఉద్యోగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
మేము రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయినాం సార్. గత almost nine thousand members engineering అసిస్టెంట్గా జాయిన్ అయినారు. ఇక్కడ ఏం మొదటి సమస్య ఏమవుతుందంటే మాకు పది డిపార్ట్మెంట్లు ఉన్నాయి సార్.
మీకు
ఆ పది డిపార్ట్మెంట్లకి మేమందరం కూడా వర్క్ చేస్తున్నాము. ఎక్కడా కూడా మా శ్రమ దోపిడీ అనేది జరుగుతుంది ప్రతి డిపార్ట్మెంట్లో. మేము ఎంత చేస్తున్నా కూడా మీరు చేయటం లేదు అంటున్నారు. ఇప్పుడు గత ఆరేళ్ళుగా మాకు ఎలాంటి ప్రమోషన్ ఛానల్ కూడా కల్పించలేదు.
బ్రదర్, మీతో పాటు జాయిన్ అయినటువంటి పది రకాల కార్యదర్శులు వాళ్ళందరికీ ప్రమోషన్లు వచ్చాయా?
వచ్చాయి సార్, అందరికీ వచ్చాయి sir.
ఎంతమందికి వచ్చాయి?
Almost eight members functional assistants అందరికీ ఉన్నాయి.
ఎనిమిది రకాల ఉద్యోగాలకి
అవును సార్, ఎనిమిది రకాల ఉద్యోగాలకి అందరికీ కూడా ప్రమోషన్ ఛానల్ ఉన్నాయి. మాకు ఎలాంటి ప్రమోషన్ ఛానల్ లేదు. కానీ ప్రమోషన్ ఛానల్ కన్నా ముందు మాకు సమస్య ఏంటంటే పది డిపార్ట్మెంట్ల వర్క్లు మేము చేస్తున్నాము.
ఎట్ టైం
మాకు ఎక్కడా కూడా ఎగ్జామ్షన్ కూడా ఏమీ లేదు. అన్ని రకాల పనులు చేస్తున్నా కూడా మా శ్రమ దోపిడీ చేస్తూ కూడా మాకు ఎలాంటి ప్రమోషన్ ఛానల్ ఇవ్వలేదు
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది? ఇప్పుడు మీకు
సార్. మా మొదటి ప్ర డిమాండ్ అయితే అంటే categorization sir.
ప్రమోషన్ ఛానల్ కలిపేయాలి. One engineer one engineer.
One engineering assistant one department, one engineering డిపార్ట్మెంటే కోరుతున్నాము.
G O amendment, G O amendment,
అంటే పది ఉన్న డిపార్ట్మెంట్లో మమ్మల్ని కంప్లీట్గా ఒక్కొక్కరిని ఒక్కొక్క
కనుగొనగా కూడా చేయకుండా
Rationalisation rationalise
డిపార్ట్మెంట్కి కానీ ఇచ్చారంటే, rationalisation కానీ చేశారంటే మా డిపార్ట్మెంటలైజేషన్ సార్ గవర్నమెంట్ కూడా సానుకూలంగా ఉంది.
G O amendment
కానీ మాకున్న ఇంజనీరింగ్ చీఫ్ గారు పట్టించుకోవటం లేదని మా బాధ. దీని ద్వారా కనీసం మా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు మా బాధలన్నీ చూసి ఈఎన్సీ గారు మా ప్రమోషన్ ఛానల్ కానీ మళ్ళీ డిపార్ట్మెంటలైజేషన్ ఏదైతే మనం కోరుతున్నామో one engineering assistant one engineering department అని దాన్ని ముందుకు తీసుకుని వెళ్తే చాలు సార్ మాకు.
మినిట్స్ ఆఫ్ మీటింగ్లో ఏది జరిగిందో,
seven ఆగిపోయింది చెప్పు.
సార్ ఇంతకుముందు గవర్నమెంట్ ఎంతో సానుకూలంగా మన జిఎస్డబ్ల్యూ డైరెక్టర్ గారితో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ చాలా ఇబ్బంది ఉన్నాయి, ప్రమోషన్ ఛానల్తో పాటు డిపార్ట్మెంటలైజేషన్ చేయండి, మీ శాఖల్లో ఎంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కావాలనేసి ఒక విన్నపం పెట్టుకున్నారు సార్.
మినిట్స్ ఆఫ్ మీటింగ్లో ఏది జరిగిందో దాని గురించి.
అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్ ఏదైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో దాంట్లో ప్రతి డిపార్ట్మెంట్స్ మాకు ఇంతమంది కావాలనేసి ఆల్రెడీ ఫైల్ రన్ చేసినా కూడా మా పేరెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే అనుకుంటున్నామో మా పిఆర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఈఎన్సీ గారు ఎలాంటిది కూడా ఫైల్ మూవ్ అప్ చేయటం లేదు. సో మీ హోమ్ డిపార్ట్మెంటే చేయటం లేదు కాబట్టి మీ పేరెంట్ డిపార్ట్మెంటే మేము ఎందుకు చేయాలని వేరే డిపార్ట్మెంట్స్ కూడా అడుగుతున్నాయి sir.
పేరెంట్ డిపార్ట్మెంట్ ఏంటి?
Panchayati Raj engineering departments మొదటిగా మా ఎస్ఆర్లు, మాకున్న రూల్స్
Panchayati Raj department.
అసైన్మెంట్లు
రెగ్యులేషన్స్, మాకున్న సర్వీస్ మ్యాటర్స్ అన్నీ కూడా
పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్లారా?
సార్, పదోసార్లు మేము మేము ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండలం నుంచి, ఒక్కొక్క జిల్లా నుంచి మేము లెటర్లు రాయటం జరిగింది.
తీసుకెళ్ళాం సార్.
అది కూడా మేము ప్రతి ఒక్కరు ఒకే డేలోనే మేము ప్లాన్ చేసుకుని ఎగ్జిక్యూట్ చేసాం సార్. అవన్నీ కూడా చేరాయి. సార్కి ఇంతకుముందు మన కర్నూలు జిల్లాలో కూడా మన డీసీఎం గారు మా ప్రాబ్లం దృష్టికి వచ్చింది. కానీ ఏదో ఒక సింగిల్ లైన్లో కాదు, మీ గురించి మేము ఆలోచిస్తున్నాము, మంచిగానే మీ చర్యలు చేస్తాము, మీకు ప్రమోషన్ ఛానల్తో పాటు డిపార్ట్మెంటలైజేషన్ కూడా చేసి మీకు ప్రతి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ప్రతి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉండేలాగా చూస్తామని చెప్పినారు. సో దానికోసమే ఇంకా చాలా డిలే అవుతుంది. ఆ డిలే కూడా మా ఇంజనీరింగ్ చీఫ్ గారు మాత్రమే ఆయన దగ్గరున్న ఫైల్ మూవ్ చేస్తే మా ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ మా గురించి మంచిగా ఆలోచిస్తూ ఉంది, అది ఎగ్జిక్యూట్ చేసేదానికి కూడా ముందుగా వస్తూ ఉంది. కాబట్టి మా ఓఎస్డి గారికి కూడా చెప్పినాం సార్. ఆల్రెడీ మన డిప్యూటీ చీఫ్ గారికి తెలుసు ఇన్ఫర్మేషను. బట్ మాకు ఈఎన్సీ గారు మూవ్ చేసి మా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారని కోరుతున్నాం.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మాకు ఎస్ఆర్ అనేది ఓపెన్ చేశారు. ఆ తర్వాత ఓపెన్ చేసిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ మేము వర్క్ చేస్తుంది ఆర్ఎన్బి డిపా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ చేస్తున్నాము, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ చేస్తున్నాము, మిగతా చోట్ల ఆర్ఎన్బికి చేస్తున్నారు. అంటే అక్కడ ఉన్న ఫీల్డ్ని బట్టి మెయిన్గా మేము వర్క్ చేస్తుంది అప్రాక్స్గా ఎనిమిది డిపార్ట్మెంట్లు వర్క్ చేస్తున్నాము. మాకు జిఎస్డబ్ల్యూ జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు శివప్రసాద్ శివప్రసాద్ గారు చెప్పింది ఏంటంటే మీకు పన్నెండు డిపార్ట్మెంట్లకి మేము మెర్జ్ చేయబోతున్నాము, కొన్ని డిపార్ట్మెంట్ కొన్ని డిపార్ట్మెంట్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మిగతా డిపార్ట్మెంట్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ రాలేదు అనేది వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పారు. ఆ ఇన్ఫర్మేషన్ మాకు మెయిన్ పేరెంట్ డిపార్ట్మెంట్ అయిన పిఆర్ దగ్గర నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రాలేదని మేము మా పిఆర్ డిపార్ట్మెంట్ అయిన ఈఎన్సీ గారిని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేస్తే మేము పంపిస్తామంటున్నారు కానీ పంపించట్లేదు, ఏమిటి అని అడగటం కోసమే మేము రావటం జరిగింది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా వాళ్ళు చెప్తుంది ఒకే ఒకటి, మేము నెక్స్ట్ చేస్తాము చేస్తామని డేట్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఏదన్నా మాట్లాడితే దానికి ర్యాష్గా కూడా సమాధానం చెప్తున్నారు. మేము అవన్నీ ఏం గ్యాద పట్టించుకోకుండా మాకు ప్రమోషనల్ ఛానల్ కా కల్పించాలని మేము ప్రతిసారి అడుగుతున్నాం. మాకు దానిలో గత ప్రభుత్వంలో చేసింది ఏంటంటే మాకు కొద్దిగా అన్యాయం అన్యాయం జరిగింది. ఏంటంటే టూ నైంటీ సిక్స్ జీవో ప్రకారము జరగకుండా జీవో నెంబర్ ఫార్టీ అని తీసుకొచ్చి దానిలో ఏంటంటే జస్ట్ జీ మమ్మల్ని తీసుకొచ్చి tenth class tenth class grade కింద కింద పెట్టడం జరిగింది. కానీ మేము మా క్వాలిఫికేషన్ రిక్రూట్మెంట్ క్వాలిఫికేషన్ వచ్చి డిప్లొమో డిప్లొమో అండ్ బీటెక్తో క్వాలిఫై అయ్యి వచ్చిన వాళ్ళము. ఈ blue print operator tenth class qualification కింద పెట్టిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు ప్రమోషన్ ఛానల్ ఇప్పుడు టెన్త్ క్లాస్ దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే మా క్వాలిఫికేషన్ అయిన బీటెక్ దగ్గర డిప్లొమా దగ్గర నుంచి జేటీఓ దగ్గర నుంచి నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్కి వెళ్ళాలా అని మేము అడుగుతుంటే ఇస్తాము అని చెప్తున్నారు. కానీ ఎక్కడికి ఇప్పటికి మేము ఎన్నోసార్లు గ్యాదర్ అయ్యి కూడా అడిగితే మీకు ఇస్తామని చెప్తున్నారు కానీ ఏమీ ఇవ్వట్లేదు. దానికి ఇప్పించాలని చెప్పేసి ఇంతమంది ఇన్ని వేల మంది తొమ్మిది వేల మంది భవిష్యత్తు ఆధారపడి ఉంది కాబట్టి వచ్చి మేము ఈఎన్సీ గారిని కానీ గవర్నమెంట్గా గవర్నమెంట్ కానీ అడగటం జరుగుతుంది.
ఇది మా మా మెయిన్ డిమాండ్ వచ్చేదానికి. Thank you అండి. అండి అధికారులు అధికారులని మా ఓఎస్డి గారిని మధుసూదన్ గారిని కలిసాము. అక్కడ ఓఎస్డి గారిని వెంకటకృష్ణ గారిని కలిసాము. అదేవిధంగా మా ఈఎన్సీ గారు అయిన బాలు నాయక్ గారిని నెంబర్ ఆఫ్ టైమ్స్ కలిసామండి. ప్రతి ఒక్కళ్ళు చెప్తుంది ఏంటంటే నెక్స్ట్ ఇస్తాము, ప్రతి డిస్టిక్లో ప్రతి ప్రతి మినిస్టర్ని ప్రతి మినిస్టర్ గారిని కలుస్తున్నాము, ఎమ్మెల్యే గారిని కలుస్తున్నాము. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఎక్కడికి ఉన్నా సరే అక్కడికి వెళ్ళేసి మీ డిస్టిక్ కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ప్రతి ఒక్కరికి ఎస్సీల గారికి ఎస్సీలకి ఇస్తున్నాము. కానీ అందరూ వింటున్నారు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే అన్యాయమే జరిగింది మీకు, మీకు న్యాయం చేస్తామని చెప్తున్నారు. కానీ ఎప్పుడు చేస్తారనేది చెప్పట్లేదు. ఇంకా అదే అడుగుతుందంటే మీరు జిఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్ రకరకాల సమాధానం చెప్తున్నారు. కానీ ఒక్క డిపార్ట్మెంట్ మీరు మా వాళ్ళు మేము చేస్తామనేది అని ఫైల్ అయితే మూవ్ మూవ్ చేయట్లేదండి.
నేను ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనంతపురం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. సో ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్లందరి తరపున ఈరోజు మేము ప్రభుత్వానికి ఈఎన్సీ గారికి విన్నవించడం ఏమనగా, మొత్తం ఇంజనీరింగ్ అసిస్టెంట్ స్టేట్ వైజ్ తొమ్మిది వేల మంది చిల్లర ఉన్నాము. సో మేము ప్రభుత్వానికి న్యాయం చేయమని కోరడం ఏమి అనగా, మేము ఈ ఉద్యోగానికి ఎంపిక వచ్చేసి డిప్లొమా మరియు బీటెక్ అర్హతతో మమ్మల్ని ఎంపిక చేసినారు. కాకపోతే మాకు ఇచ్చినటువంటి క్యాడర్ కేటగిరైజేషన్ మాత్రము క్యా టెన్త్ క్లాస్ లోపలే ఉంది. కాబట్టి మాకు కేటగిరైజేషన్ ప్రకారము జేటీఓ క్యాడర్ ఇవ్వమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా మేము ప్రతి ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంటు ఐదు శాఖల పైనగా మేము వర్క్ చేస్తున్నాం అన్నమాట. కాబట్టి దానిపైన మాకు పని ఒత్తిడి భారం పెరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఈఎన్సీ గారికి మనం కోరడం ఏమైందంటే, ప్రభుత్వం ప్రమోషనల్ ఛానళ్ళు మాకు కల్పించి ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఆయా శాఖల్లో మాకు ప్రమోషనల్ ఛానల్స్ కల్పించాలని ఈఎన్సీ గారికి కోరడం అయినది. భరోసా ఇవ్వమని మేము అడుగుతున్నాము. ఇంకొకటి, ఇక్కడ ఇంతమంది మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వచ్చాము. ఎక్కడా కూడా మేము ప్రభుత్వానికి వ్యతిరేకత అయితే కాదు. మా బాధని మేము ప్రభుత్వానికి ఈఎన్సీ గారికి చెప్పి మాకు భరోసా ఇచ్చి మాకు న్యాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎవరు బండి ఉండేది అది చూసుకొని వచ్చారంటే ఒక్కొక్క.
మళ్ళీ రాద్ధాంతం చేస్తే మళ్ళీ
మన పేపర్లో ఏముందో అదే చెప్పండి.
ఇండివిజువల్గా ఎన్నెన్నో.
వాయిస్ ఓవర్ వేరేగా వస్తుంది అని అంతే, వేరే ఉద్దేశం ఏం లేదు.